మాగాణిలో మెట్ట చేసుకుని గత రెండు సంవత్సరాలు, రేపు డిసెంబర్ వస్తే మూడు సంవత్సరాలు పూర్తి ఇది. మాగాణి అంతకుముందు ఇక్కడ మాగాణి భూములు ఇవి. ఇక్కడ మనము చెరువు తవ్వుకున్నాము తూర్పు వైపున. ఆ చెరువు మట్టిని తీసుకుని ఇక్కడ వేయటం జరిగింది. ఇది మొత్తం సుమారుగా ఒక పావు ఎకరంలో ఒక బాక్స్ మాత్రమే పెట్టడం జరిగింది. ఈ బాక్స్ ఎందుకు ఒకటి పెట్టామంటే సిక్స్టీ బై సిక్స్టీ అంటే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి ఇది చేయటం జరిగింది. నేను ఇక్కడికి నెలకు ఒకసారి వస్తూ ఉంటాను. మరి మామూలు రోజుల్లో సందర్శకులు చాలామంది వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కావటానికి ఒక పుస్తకము ఒక టేపు తెచ్చుకుని రమ్మంటాను. మీరే కొలుచుకోండి, మొక్కకి మొక్కకి దూరం ఎంత, కాలువలు ఎంత ఉన్నాయి, ఈ కాలువలో గట్ల మీద ఏ మొక్కలు పెట్టాము, ప్రతిదీ స్కేల్తో మార్క్ చేసుకుని మీరు ఈ విధంగా పెట్టుకోవచ్చు తరహాలు. ఇలాంటివి సిక్స్టీ బై సిక్స్టీలు ఒక ఎకరంలో మనకి పది బాక్సులు వస్తాయి. పది బాక్సులు అంటే ఇది ఒక్క బాక్సు సిక్స్టీ బై సిక్స్టీ నాలుగు వందల గజాలు, నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు. అంటే దారులు పోను అవి చూసుకున్నా మనకి పది బాక్సులు వస్తాయి ఎకరంలో. ఇది ఒక్క బాక్స్ మాత్రమే. దీంట్లో మనకి మొక్కకి మొక్కకి దూరము ఏడున్నర అడుగులు, ఎటు చూసినా సరే నిలువు అడ్డము. ఆ ఏడున్నర అడుగుల మధ్యలో రెండు అడుగుల వెడల్పు, ఒక అడుగు లోతు వి షేప్లో తీసుకుని ఈ మట్టిని ఈ గట్ల మీద వేయటం జరిగింది. ఆవుల దగ్గర ఉన్న గడ్డి ఏ రోజు ఆ రోజుది మనం దిబ్బ ఎరువు వేయకూడదు. దిబ్బ ఎరువు వేయడం వల్ల మనకి గ్రీన్ హౌస్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. అలా కాకుండా మనం ఏ రోజుది ఆ రోజుది మనకి అక్కడ అనవసరం, ఇక్కడ అవసరం. ఇక్కడ ఎప్పుడైతే ఇలా మల్చింగ్ చేసామో, ఇప్పుడు మీరు చూసారు ఇందాకడ పొట్లపాదు కింద మీకు ఎక్కడ గడ్డి లేదు, పచ్చగడ్డి, కలుపు లేదు అక్కడ, ఎందుకంటే సూర్యరశ్మి పడట్లేదు. ఇక్కడ కూడా అంతే, మనం పశుగ్రాసం కాళ్ళ దగ్గర పడిపోయిన గడ్డి వ్యర్థం అంతా కూడా ఇలా వేసేయటం వల్ల దీంట్లో పేడ ఉంటుంది, కొంచెం మూత్రం ఉంటుంది, సూర్యరశ్మి పడకుండా ఉండటం వల్ల కలుపు పెరగదు. మనకు కావాల్సిన మొక్కలే పెట్టుకుంటాం. ఇది నీరు ఎక్కువ కావాలి దీనికి, కాలువ గమ్మంట. అందుకే నేను దీన్ని ఇక్కడ ఎడ్జ్లో పెట్టాం, కాలువ పక్కనే పెట్టాం. ఇది దీని పేరు చామగడ్డ. ఇక్కడి నుంచి సుమారుగా ఒక అడుగు అడుగున్నర దూరంలో పైన గట్టు పెరుగుతున్న కొంది ఇక్కడ పసుపు పెట్టాం. ఇది రూట్ క్రాపే, ఇది రూట్ క్రాపే. అలాగే ఇంకా ఇక్కడ కంద పెట్టాం. ఈ మూడు మనకు భూమిలో వచ్చే పంటలే. ఇంకా దీంట్లో మనం ఇంకేం పెట్టుకోవచ్చు, క్యారెట్ పెట్టుకోవచ్చు, బీట్రూట్ పెట్టుకోవచ్చు, అల్లం పెట్టుకోవచ్చు, ముల్లంగి పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఈ గట్ల మీద పెట్టుకోవచ్చు. ప్రతి అంగుళం నుంచి కూడా మనం ఇక్కడ పంటలు తీసుకోవచ్చు, ఆదాయం తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో మనకి మూలలు పెట్టే మొక్కలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఈ మొక్కను చూసారా, ఇది మామిడి మొక్క. ఇది మనకి ఆదాయం అనేది ఇప్పుడు ఇప్పుడే రాదు, ఇంకా నాలుగేళ్ళు పట్టుద్ది. నాలుగేళ్ళు అంటే ఇప్పుడు రెండేళ్ళు అయింది, ఇంకో రెండు సంవత్సరాలు పట్టుద్ది. అంటే అప్పటి వరకు మనకి ఆదాయం రాదు కాబట్టి మనకి ఆదాయం మనకి దీంట్లో తొమ్మిది నెలల్లో వచ్చేది. చామగడ్డ, పసుపు పది నెలల్లో, ఇవన్నీ మనకి ఆదాయం. కంద ఆరు నుంచి ఎనిమిది నెలల్లో కంద వచ్చేస్తుంది. నాకు పసుపులోనే కిందటి సంవత్సరం ఈ ఈ విధంగా పెట్టుకుంటే నాకు ఆరు వందల కేజీలు చిల్లర వచ్చింది పచ్చి పసుపు. దీన్ని మనము ఎండబెట్టి ఉడకబెట్టి ఎండబెడితే మనకి దీంట్లో ఇరవై ఐదవ శాతం మనకి వస్తుంది. అంటే సుమారుగా మనకి నూట నలభై కేజీల వరకు వచ్చింది మనకి. కేజీ మూడు వందల రూపాయలు అమ్ముకున్నా మనకి వంద కేజీలు అంటే ముప్పై వేలు దీంట్లోనే వచ్చినాయి మనకి. పైన నలభై కేజీలు ఇంట్లో వాడుకున్న ముప్పై కేజీలు మనకు వచ్చింది. అంటే మనకి ఎకరానికి ఇది ఫైవ్ ఇయర్ మోడల్ పెట్టుకుంటే పసుపు ద్వారానే మూడు లక్షల రూపాయలు గుడ్డిగా వస్తున్నాయి దీంట్లో. సరే, అందరికీ షాపులు లేవు, అందరూ మూడు మూడు వందల రూపాయలకి అమ్మలేరు అనుకుందాం కాసేపు. రెండు వందల రూపాయలు ఎవరైనా భారతదేశంలో ఏ మూలైనా కొంటారు పసుపు రెండు వందల రూపాయలు అంటే. అలా చూసుకున్నా మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు దీంట్లో వస్తున్నాయి. ఇంకా చామగడ్డ, మళ్ళీ మధ్యలో మనకి కంద, అల్లము, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ మనకి అదనంగా వచ్చే ఆదాయం. ఇంకా మధ్యలో మనం పూల మొక్కలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా ఈ గట్ల మీద చేసుకోవచ్చు. అందుకని మాగాణుల్లో డబ్బులు లేవు, మాగాణంలో మరి వ్యవసాయమే కాదు, బహువార్షిక పంటలు పండించుకోవాలి. ఇక్కడ మీకు ఆకుకూరలు పెట్టాము ఇటు సైడు. గోంగూర అవంగానే మళ్ళీ విత్తనం చల్లారు, మళ్ళీ గోంగూర వస్తుంది. కొన్ని విత్తనాలుగా పెట్టేసుకుంటాము. విత్తనాలు పెట్టుకున్నప్పుడు మళ్ళీ తిరిగి మనం ప్రతిసారి విత్తనం కొనకుండా విత్తనాన్ని సేవా ఆఫీసులో విత్తనం ప్యాకెట్లు ఇస్తారు ఇరవై రూపాయలు. మళ్ళీ మళ్ళీ కొనక్కర్లా, మళ్ళీ మళ్ళీ మనం విత్తనాన్ని చూసారా, ఇదంతా కూడా చిన్న గోంగూర నాలుగైదు వదిలిపెట్టేసాం, ఇది పెద్దగా అయిపోయింది, ఇది మానుగా అయిపోయింది. ఇది దీని నుంచి విత్తనం తీసుకుంటాము.
ఇలా మనం ఒక నాలుగైదు చెట్లు పెట్టుకుంటే అవి విత్తనం తీసుకోవచ్చు. ఇది పచ్చడి, నిలవ పచ్చడి పెట్టుకునే గోంగూర, ఇదేమో పప్పులో వేసుకునే గోంగూర. ప్రతి అంగుళం మీకు ఇక్కడ ఏదైనా సరే పావు ఎకరంలో అద్భుతాలు చేయొచ్చు. గ్రామాల్లో వదిలిపెట్టి నగరాలకు వెళ్ళి పదిహేను వేల నుంచి ముప్పై వేలు సంపాదిస్తాకి బీటెక్ చేసిన వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు నెలకి ఐదు వేల రూపాయలు కూడా సేవింగ్ చేసుకోలేకపోతున్నారు. అదే నగరాలను వదిలిపెట్టి మళ్ళీ గ్రామాలకు వస్తే ఇలా ఫైవ్ లేయర్ చేసుకుంటే మూడు పూట్ల తినగా ఒక ఎకరంలో మూడు లక్షల రూపాయల ఆదాయం మనం ఖచ్చితంగా చూడొచ్చు. మంచి ఆక్సిజన్ తీసుకుంటా, మంచి వాతావరణంలో బతుకుతా, మంచి ఆహారం తింటా, మానసికంగా శారీరకంగా ప్రశాంతంగా ఉంటాం. అందుకనే మీకున్న పొలాల్ని కౌలుకోకుండా వారంలో కనీసం ఒకరోజు, కుదరకపోతే రెండు వారాలకు ఒక రోజైనా తీసి మీరు మీరు ఈ ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారు, సుభాష్ పాలేకర్ గారి కృషిలో ఈ ఐదు దొంతల పంట చేసుకోవటం అనేది అత్యంత ఉత్తమం. ఒక ఉప్పు తప్ప, వరి తప్ప ఈ ఐదు దొంతల పంటలో అన్ని పంటలు వస్తాయి. అంటే ఒక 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 కిరాణా కొట్టు అనుకోండి దీన్ని, ఇంటికి కావాల్సినవి అన్నీ వస్తాయి. ఇంకా మీకు ఈ పంట మనకి సముద్ర తీరంగా ఉన్నాం కాబట్టి తీవ్రమైన గాలులు వస్తే దీన్ని రక్షణగా ఉంటాకి ఈ వెదురు చెట్లు వేయటం జరిగింది. ఎదురు చెట్లని మధ్యలో గాలి చొరబడకుండా దీనికి మధ్యలో ఇంకా కొబ్బరి అలాగే సర్వి చెట్లు వేయటం జరిగింది. ఇంకా మనకి పంటకు రక్షణ అంటే దీంట్లో ఎనభై శాతం ఉన్నవి అన్నీ కూడా అల్పంగా ఉన్న చెట్లే. బొప్పాయి, అరటి, మునగ ఇవి తొంభై శాతం ఉంటాయి. ఇవన్నీ కూడా గాలి వస్తే పడిపోతాయి. పడిపోకుండా ఉంటాకి రక్షణ పంటలు ఇవి. ఒక నాలుగు ఐదేళ్ళు అయితే మనకి ఎదురు నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది అన్నమాట. ఈ చుట్టూతో పెట్టుకునే ఎదురు నుంచి మనకి ఇంకా ఇన్కమ్ వస్తుంది. ఇక ఎదురు ఐదేళ్ళ తర్వాత కింద కొమ్మలన్నీ కట్ చేస్తే పైకి బాగా వెళ్తుంది. దానికి మిరియాలు పెట్టుకుంటే ఈ టెంపరేచర్కి మనకి హ్యూమిడిటీ ఉన్నా సరే ఈ టెంపరేచర్కి మీకు మిరియాలు ఇక్కడ వస్తాయి. ఇలా మనం తమలపాకు పెట్టుకోవచ్చు, తీగ జాతులు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఒక సోలార్ డ్రయర్ పెట్టుకుంటే మీరు ఇవన్నీ కూడా కొంచెం ఎండున్నా సరే మీరు సోలార్ డ్రయర్లో పెట్టుకుని ఇవన్నీ కూడా అదనంగా వచ్చిన టమాటాలైనా కానీ మిరియాలైనా కానీ ఆకుకూరలు మునగాకు కూడా డ్రై చేసుకుని మొరింగా లీఫ్ పౌడర్ చాలా వాళ్ళ డిమాండ్ ఉంది. ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సూర్యుడిని మనం ఉపయోగించుకోవట్లేదు. సూర్యుని ఉపయోగించుకుని సోలార్ డ్రయర్ పెట్టుకుంటే మనం ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో అయినా ఎకరంలో మూడు లక్షల రూపాయలు మనం తీయొచ్చు మొదటి సంవత్సరమే. ఇలా మీరు రెండు నుంచి నాలుగేళ్ళు వచ్చేసరికి నాలుగు, ఐదు, ఆరు లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు. ఇవన్నీ చూడాలి, క్షేత్ర దర్శనాలను చూడాలి. హితేష్ పటేల్ అని ఉన్నాడు నాసిక్లో, కచ్ నుంచి వచ్చి నాసిక్లో చేస్తున్నాడు. నేను రెండు సంవత్సరాల క్రితం పాలేకర్ గారు తీసుకువెళ్తే వెళ్ళాను. ఈ సంవత్సరం బోటాడ్ అనే గ్రామము రాజస్థాన్ గుజరాత్లో సౌరాష్ట్ర, అక్కడ ముగ్గురు రైతులు చేస్తున్నారు. ముగ్గురు రైతులు కూడా డెబ్బై ఐదు మంది రైతులని తీసుకెళ్ళటం జరిగింది. ఇది అంచునేసిన చేమగడ్డ, దీని మీద వేసిన పసుపు, సెంటర్లో వేసిన బచ్చలి, అలాగే అల్లము, బొప్పాయి, కంది, మల్లెలు ఇవన్నీ మనం వేసుకున్నాము గట్ల మీద పైన భాగంలో. ఇది మన పారిజాతం మొక్క, కషాయానికి మంచిది అది. అలాగే మునగ మాకు పంట రావట్లేదు. గురువుగారిని అడిగితే పాలేకర్ గారిని తేమ ఎక్కువ ఉంటుంది అన్నారు. ఈ నల్ల భూముల్లో, ఈ మాగాణి భూముల్లో, నల్లరేగడి భూముల్లో తేమ ఎక్కువ ఉండటం వల్ల ఆ పూత డ్రాప్ అయిపోతుంది. దీన్ని ఏం చేసాము, ఇప్పుడు ఆకుని తీసి సోలార్ డ్రైయర్ వస్తుంది ఇంకొక వారం పది రోజుల్లో. ఈ ఆకుని సోలార్ డ్రైయర్లో పెట్టి మనం ప్యాక్ చేసుకుంటే మనకి మునక్కాళ్ళు ఏం రాలేదు, కోల్పోయామో మునగ ఆకులో మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఈ నేలల్లో ఎక్కువ తేమ పట్టుకుంటం వల్ల మీకు రాలిపోతుంది అని పాలేకర్ గారు చెప్పడం జరిగింది. దీనికి తేమ ఉండటం వల్ల మనకి పసుపు బాగా దిగుబడి వచ్చింది. అంటే దీంట్లో కొంచెం మనం కోల్పోయినా దీంట్లో ఆదాయం వస్తుంది కాబట్టి మనకి పసుపు లెక్కే చూసుకున్నా మనకి మనకి ఒక్క బాక్సులో మనకి ఆరు వందల కేజీలు పచ్చి పసుపు వచ్చింది. ఇరవై ఐదు శాతం దాన్ని ఉడకబెట్టి ఎండబెడితే అంటే నూట యాభై కేజీలు మనకి పసుపు పొడి పొడి వచ్చింది. కేజీ రెండు వందల రూపాయలు అమ్ముకున్నా సరే తక్కువ తక్కువ హీనాతిహీనంగా వంద కేజీలు అంటే ఇరవై వేలు, పైన యాభై కేజీలు పదివేలు, ముప్పై వేల రూపాయలు రెండు వందల రూపాయలు అమ్ముకున్నా మనకు వస్తుంది. ఇది ఈ విధంగా మునగాకు, ఇంటికి కావాల్సిన కంది ఈ మధ్యలో పెట్టుకున్న నైట్రోజన్ ఫిక్సేషను, మళ్ళీ కంద, కంది కంద రెండు ఉన్నాయి. ఈ పావు ఎకరంలో ఇంకా ఇక్కడ లెమన్ గ్రాస్ పెట్టాము, కషాయాలకి వాడుకుంటే మంచిది. ఇది సోలార్ డ్రైయర్లో పెట్టుకుని దీన్ని పౌడర్ చేసుకుని మనం టీ పొడిలాగా దీన్ని కూడా అమ్ముకోవచ్చు. చేసుకోవాలంటే ఏదైనా చేసుకోవచ్చు. గ్రామంలో నిలబెడితే ఇలా చిన్న చిన్న ప్రాసెస్లో పెట్టుకుని మనం సోలార్ డ్రైయర్స్ పెట్టుకుని ఇవన్నీ ఏమో ఎర్రబెండ, ఈ ఎర్రబెండ మీకు ఇత్తనాలు తీయండి, పచ్చిగా మార్కెట్ చేసుకుంటే మంచిది. ఒకవేళ ముదిరిపోయిన ఎండలు తీస్తే విత్తనాన్ని తీస్తే విత్తనాన్ని మీరు అమ్ముకోవాలి. ఇంకా ఎక్కువ విత్తనాలు ఉంటే దీన్ని దోరగా ఏపి పౌడర్ చేసుకుంటే కాఫీ పొడిలాగా కూడా దీన్ని మనం వాడచ్చు. అంటే బ్రూ కాఫీ అంటే eighty percent eighty five percent కూడా నమ్మేస్తారు జనం, అంత దగ్గరగా ఉంటుంది అన్నమాట. బ్రూ కాఫీ అంటే నమ్మేస్తారు, అంత బాగుంటుంది. ఇది మేము తాగాము. ఇది అరుణ్ అని తమిళనాడులో సీడ్ సేవర్ ఉన్నాడు, ఆయన చెప్పిన విషయాన్ని నేను ఆచరించాను, నిజంగా అలాగే ఉంది. అక్కడ మనం మామిడి పెట్టాము, ఇక్కడ సపోటా పెట్టాము. ఇవన్నీ కూడా మనకి నాలుగు ఐదు సంవత్సరాల్లో మనకి పూత స్టార్ట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి ఇవి. ఇది మేము పెట్టింది కాదు, సహజంగా మొలిసిందే. తెల్ల జిల్లేడు ఇది. దీని వయసు సుమారుగా రెండు సంవత్సరాలు. ఇంత లావు అయింది. అడ్డు లేదు, కానీ తీయకూడదు. దీనివల్ల ఏదో ఒక గుణాలు ఉంటాయి. ఈ రెండు వచ్చినాయి పక్క పక్కన. ఈ జిల్లేడికి బీరపాదు ఎక్కించాం. బీరపాదు చక్కగా వచ్చింది, ఎక్కడ కూడా కాయకైతే ఆ తెగులు రాలేదు. తర్వాత మనకి మనకి తెలియని కీటకాలు అంటే ఏదో ఒకటి దానికి ఉపయోగపడే ఉంటాయి ఈ ఈ సహజీవనం చేస్తున్నప్పుడు. అందుకనే మన బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ చాలా పెరుగుతాయి. అందుకనే మనకు అడ్డు ఉందని అవసరం లేదని, అవసరం లేకపోతే మంచిది కాదని అసలు తీయకూడదు. ఏదో ఒక అవసరం ఉంటుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణి మొక్కకి మొక్కకి చెట్టుకి చెట్టుకి ఉంటుంది. అందుకనే ఇది అడ్డు లేదు కాబట్టి తీయలేదు, దాని అంతటా అది బతుకుతుంది. మళ్ళీ ఇంకో తీగ జాతికి సహాయం చేసింది. ఇక్కడ మీరు సూర్యరశ్మి ఎక్కడైతే పడలేదో ఇక్కడ మీకు మల్చింగ్ మన కలుపు లేదు చూసారా, పూర్తిగా మనకి పైన పొట్లకాయ తీగ ఉన్నది, ఇక్కడ పసుపు ఉంది, ఇక్కడ అల్లం ఉన్నది. ఈ పొట్ల తీగ ఎదిగే క్రమంలో కొద్దిపాటి కలుపు ఈ కలుపు ఈ చిక్కుడు పాదు పొట్లపాదు దగ్గర మల్చింగ్ చేయటం జరిగింది. తతిమా ప్లేస్ అంతా కూడా ఇక్కడ మీకు చూడటానికి కూడా ఎక్కడ గడ్డేం లేదు, మనకు కావాల్సిన మొక్కలే ఉన్నాయి అన్నమాట. మల్చింగ్ వల్ల మనకి లైవ్ మల్చింగ్ అనేది పైన జరిగింది, కింద ఇది వాడుకోవడం జరిగింది. ఇది ఫైవ్ లేయర్లో ఒక పక్కన ఎనిమిది అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవుతో వేసిన తీగ పందిరి. ఇక్కడ కూడా మనం ఎదురు బుష్ టైప్ పెడతాం జరిగింది. ఈ రెండు సంవత్సరాల్లో మూడు తేనెటీగలు గూళ్ళు కట్టుకున్నాయి. దీంట్లో చూడండి, ఇక్కడ ఉన్న చిన్న చిన్న పశుగ్రాసాల మీద, కలుపు మొక్కల మీద, ఈ ఆకుకూరలు కూరగాయల మీద వచ్చిన పూలతో, బీరకాయలు పొట్లకాయల మీద, మునగ పువ్వుల మీద ఇంత ఇంత తేనెటీగలు మూడు కట్టుకున్నాయి. అంటే అదే వరి చేనే ఉందనుకోండి, వరి చేలో తేనెటీగ కట్టుకోలేదు, అక్కడ ఆవాసం ఉంటాయి పక్షికి కానీ కీటకానికి కానీ చోటు లేదు. అదే ఇంత చిన్న ప్లేస్లోనే ఇంత తేనె వచ్చిందంటే చూడండి, తేనె మన ఆహారం కాదు, ముఖ్యంగా చెప్తున్నాము, తేనె మన ఆహారం కాదు, ఇది కీటకాల ఆహారం, మనం తినకూడదు. కొంతమంది వైద్యులు చెప్తున్నారు వేడి నీళ్ళలో కలుపుకుని తాగమని. తేనె అవసరమా మీకు? భవిష్యత్తులో వర్షాలు అవసరమా ఆలోచించుకోండి. పరపరాగ సంపర్కం చేసే కీటకం, ఏకైక కీటకం తేనెటీగే. మన ఆహార భద్రతని తొంభై శాతం కాపాడేది తేనెటీగలే. అందుకనే దాన్ని మన ఆహారం కింద చూడకూడదు. అది మన మనం పొలానికి రావటం స్వామి కరుణా కృపతో మన పొలానికి వచ్చింది అనుకోవాలి. పొగపెట్టి వాటిని చంపి ఆ రాక్షసంగా ఆ తేనె మంచిదని చెప్పి చేయమాకండి. ఇదంతా అజ్ఞానం, ఇది మన ఆహారం ఏమాత్రం కాదు. పూర్వం వైద్యం పరంగా ఆయుర్వేదంలో తేనె వాడమంటే ఆ తేనె వెళ్తా వెళ్తా ఆ ఆ తేనెటీగలు ఒక నాలుగు ఐదు శాతం దాంట్లో వదిలేస్తాయి, దాన్ని వైద్యాని కింద వాడాలి. అంతేగాని దా దాని ఆ ఇల్లుని పడగొట్టి దాని ఆహారం అంతా మీరు తింటారంటే అదేం తినాలి చెప్పండి. ఇది వావిలి చెట్టుకి కట్టుకుంది, ఇది కొత్తగా కట్టింది. మొన్నటి వరకు అయితే మూడు ఎదురు చెట్లు కట్టింది. ఇది రీసెంట్గా నిర్మాణం చేసుకున్నవి. ఇదిగోండి, కొద్దిపాటి స్థలం దొరికితే అవి యజమానులు ఇక్కడ ఏమి చేయవు అని కింద ప్లేస్లోనే కట్టుకుని చూడండి. ఎప్పుడు కూడా మా మీద ఎప్పుడూ దాడి చేయలేదు. ఇక్కడ పాములు ఉన్నాయి, అలాగే తేనెటీగలు ఉన్నాయి, ఎప్పుడు మా మీద దాడి చేయలేదు. ఎందుకంటే యజమాని మమ్మల్ని ఏం చేయడు అనేది వాళ్ళకి నమ్మకం. పాలేకర్ గారు చెప్తూ ఉంటారు. ఇవాళ చిన్న చిన్న పువ్వులు, ఈ పువ్వుల్లో ఉన్న మకరందంతోనే అంత తయారు చేసుకుని అంటే ఈ రాష్ట్రంలో ప్రతి వాళ్ళు ఫైవ్ లేయర్ మోడల్ చేశారనుకోండి, ఎంత పాలినేషన్ జరుగుద్ది. పాలినేషన్ చేసే పని ఆ జీవి ఒకటే. పువ్వుని పిందగా మార్చి, పిందని కాయగా మార్చి, కాయని పండుగా మార్చే పని తేనెటీగ చేస్తుంది. ఆ పండిన కాయని పక్షి తిని ఇంకో చోట విసర్జించడం వల్ల ఈ వృక్ష సంపద పెరుగుద్ది. ఈ భూమి మీద ఫస్ట్ వృక్ష సంపద వచ్చింది. దాని తర్వాత శాకాహారులు వచ్చినాయి. శాకాహారుల్ని సంఖ్య పెరిగితే కష్టం కాబట్టి తర్వాత మాంసాహార జంతువులు తయారు చేశాడు భగవంతుడు. ఇవన్నీ కూడా సమతుల్యతను కాపాడతాకి చేశాడు. మనం ఈ భూమి మీద మనది అన్న పాత్ర, పెద్దన్న పాత్ర. చూడండి, ఈ ఈ వావిలి చెట్టు మీద బీర ఎక్కడా దీనికి పండు పండుగ సమస్య రాలా. ఎంత చక్కగా ఉందో చూడండి. మరి ఇంటికి అవసరం మాత్రమే పండించుకోండి. భూతాపాన్ని తగ్గించాలి మనందరం. దాంట్లో బహువార్షిక పంటలు ఐదు దొంతల పంట ద్వారానే ఇది సాధ్యపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన బ్యాక్ టు రూట్ ఛానల్ వారికి ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.